కొంతమంది
ఆర్డర్ అయితే కదా ఏదైనా ఒకటి.
అరే గొంతు నొక్కుతారా? అరే ఏమన్నారు? ఏమన్నారు? అరే అన్నారు కదా. అరే కంచెలు ఏమన్నారు కదా కరుణాకర్ సార్ మీరు?
వాకౌట్ చేసాం. మీడియా దగ్గర.
కాదు, ఒక్కసారి కాదు, ఎట్లా ఆర్డర్ ఇవ్వండి మీరు, ఆర్డర్ కాపీ ఇవ్వండి.
స్పీకర్ ఆర్డర్ స్పీకర్ ఆర్డర్ చూపిస్తే మేము వెళ్ళిపోతాం.
మాకు ఎట్లా తెలుసు? మీకు చెప్పిండా లేదా? మీకు చెప్పిండా లేదా?
ఆర్డర్ ఇవ్వండి,
మాకు ఎట్లా తెలుసు? ఎవరు మాకు మెంబర్స్గా మాకు ఇయ్యాలి కదా.
మీరే ఆపుతుండొచ్చు కదా, మీరే
ఇవ్వండి మీరు.
ఆర్డర్ ఇవ్వండి,
అరే ఇవ్వండి, ఆర్డర్
పోలీసులే
ఆర్డర్ ఇవ్వండి,
ఇవ్వండి,
ఆపుతున్నట్టున్నారు.
ఇవ్వండి, ఆర్డర్ ఇవ్వండి.
ఆర్డర్ ఇవ్వండి,
ఇంతకుముందు లేని
ఆర్డర్ ఇస్తే
ఆర్డర్ ఇవ్వండి.
10 ఏళ్ళ నుంచి లేని కంచెలు వస్తుంది.
అరే మీడియా వాళ్ళ గొంతు నొక్కుతారు, మా గొంతు నొక్కుతారు, ప్రజల
చూద్దాం. ఆర్డర్ అయితే ఇవ్వండి.
ఆర్డర్ ఇవ్వండి,
గొంతు నొక్కుతారు, ఇది గొంతు నొక్కుతారు. మార్షల్ గారు
మీకు ఆర్డర్ ఇవ్వండి. ఇంతకుముందు ఎట్లయితుందో అక్కడ పోయిన తర్వాత లైవ్ చెప్పండి.
అవును, గవర్నమెంట్ కాబట్టి దానికి రైట్స్ లేవు కదా మీకు
అవునండి, ఎమ్మెల్యే కాబట్టి అంటున్నాం
గౌరవ ఇంత అమర్యాద చేస్తే అసెంబ్లీ సాక్షిగా.
కదా.
బట్టే కదా మేము మాట్లాడతాం. వాళ్ళు లైవ్ ఇవ్వకపోతే చెప్పండి. ఇంతకుముందు ఎట్లుందో అట్లా చేయాలి, ఎట్లుందో అట్లా చేయాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగ రాజ్యం, పిడి రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
కంచె రాజ్యం, పోలీసు రాజ్యం,
మీ రాజ్యం. వాళ్ళు లైవ్ ఇవ్వకపోతే చెప్పండి. ఇంతకుముందు ఎట్లుందో అట్లా చేయాలి, ఎట్లుందో అట్లా చేయాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగ రాజ్యం, పిడి రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
కంచె రాజ్యం, పోలీసు రాజ్యం,
మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
రాజ్యం, పోలీసు
దమన కాండ, నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, హక్కులను రాస్తున్న ప్రభుత్వం.
అది కూడా ఆర్డర్ మరి అన్ని మీరే చెప్తే ఎట్లా అన్న? కెమెరాలు రాదు, అయిపోయింది
ఏమయ్య బాబు, ఒక నిమిషం 5 నిమిషాలు పోయిండు.
అవునా, ముళ్ళ కంచెలు ఏమంటారు? అన్ని ముళ్ళ కంచెలు పెడుతున్నారు కదా అంటావు. బ్యారికేడ్ లేదంటాడు, ఇది అంటాడు, ప్రజాపాలన అంటాడు, అన్ని అడ్డం మళ్ళీ ఇదే పెడతారు. రామా మాస్టర్,
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం,
ఇది రాజ్యం, ఇది రాజ్యం.
రాజ్యం, పోలీసు రాజ్యం.
నిరంకుశ
నశించాలి
ప్రభుత్వ.
అన్యాయం.
మార్గమైన భాష, ముఖ్యమంత్రి గారి స్థాయికి తగ్గ భాష కానే కాదు.
ఇప్పటిదాకా ఒకటి ప్రజలకు సంబంధించి ఒక్క సమస్య ఇది చేద్దాం అది చేద్దాం అని లేదు. నువ్వాను నేనాను అనే కాడికి వస్తుంది.
హుందాతనం లేదు, మతం లేదు.
మీడియానే.
మీడియా పాయింట్ తీయాలి కదా, తెలుసు కదా మీకు, తెలిసి కూడా మీరు కూడా.